జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. వంటగదిలో అందరూ ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు, దేవుని ముఖం పడమరగా ఉంటుంది. మనం ఈ విధంగా తూర్పు చూస్తూ నమస్కారం చేస్తాం, పక్కనే వంట ఉంటుంది. అయితే ఇంకా కొంచెం దైవబలం పెరగాలంటే గృహంలో వంటగదిలో భగవంతుని స్వరూపం ముఖం ఫేసింగ్ ఎటు ఉండాలి అంటే శాస్త్రాల్లో కూడా చెప్పి ఉన్నారు. కాకపోతే మనం ఆలోచించాం. ఉత్తరముఖంగా కనుక పెట్టినట్లయితే మనం దక్షిణం చూస్తూ దేవుణ్ణి ఉత్తరముఖంగా చూస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక్కడ ఇమేజ్ చూడండి, ఈ ఇమేజ్లో ఒక ఆమె ఒకళ్ళింట్లో మేము పెట్టించాము, మంచి ఫలితాలు, వైబ్రేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఆమెకు చక్కగా వంట బల్ల ఉంది. తూర్పు గోడ నుంచి ఇట్లా దక్షిణం గోడ సగం వరకు కిటికీ వరకు వంటగది ఉంది. ఆ వంటగది తర్వాత నైరుతి భాగంలో కొంచెం ఖాళీ ఉంది. ఈ మూల భాగంలో ఇక్కడ వంట ఇట్లా తిరిగింది, ఇక్కడ ఈ మూల ఖాళీ ఉంది. ఆ ఖాళీ ఉన్న పొజిషన్లో ఎక్కడ పెట్టాలనేది దేవుడికి అర్థం కావట్లేదండి, చెప్పాలన్నారు. వెంటనే మేము చెప్పి ఇట్లా కాదమ్మా, ఇక్కడ షింక్ అది ఉంది, ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇట్లా ఉత్తరముఖంగా పెట్టుకో, అంటే వంటగదిలో నైరుతి మూల భాగంలో ఉత్తరముఖంగా దేవుణ్ణి పెట్టుకో, మంచి వైబ్రేషన్ ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, ఆరోగ్యాలు ఉంటాయి, ధనం కూడా బాగుంటుంది, అన్నీ ఉన్నాయి కాబట్టి ధనం వచ్చేస్తుంది నీకు, అట్లా చేసుకోమ్మా అన్నాం. చక్కగా అట్లా పెట్టుకొని నిత్యం పూజ చేసుకుంటున్నారు చెప్పిన ప్రకారంగా. మీరు చూసే ఉంటారు ఆ ఇమేజ్లో ఫోటోలు గిటోలు అన్నీ కూడా ఉత్తరం చూస్తూనే ఉంటుంది, కానీ హ్యాపీగా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ అంతా. కనుక ఏమిటంటే కొన్ని ప్రాక్టికల్గా మనం అనుభవించాలి. మేము సుదర్శనవాణి ద్వారా చెప్పినవన్నీ కూడా ప్రాక్టికల్గా అనుభవపూర్వకంగా చేస్తున్నాం. అక్కడ ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఇది వైబ్రేషన్ వచ్చేట్టు చేస్తున్నాం. ఈ ఇమేజెస్ ఏవైతే మేము మా వీడియోలో పెడుతున్నాం, ఇటీవల స్టార్ట్ చేసాము, మేము లైవ్లో ఒకళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న ప్రాబ్లమ్ని ఇమేజ్ తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాం. మీరు కట్టేటప్పుడు ఇట్లా ఉండకూడదని చెప్తున్నాం, అంతే, అంతకన్నా ఏం లేదు. మేము ఎటు అన్ని ఇమేజెస్ సంపాదించాలంటే నేను కొన్ని వేల ఇల్లు కట్టించాలి, కానీ నేను కట్టించే ఇంటికి నేను అట్లాంటి తప్పులు చేయను. కానీ ఆల్రెడీ కట్టుకున్న ఇల్లు, ప్రాబ్లమ్స్లో ఉన్న ఇల్లు ఎక్కడ ప్రాబ్లం అనేది మీకు ఐడెంటిఫై చేస్తున్నాం, అది మీకు చూపిస్తున్నాము. అది మళ్ళీ మన ఇంట్లో లేకుండా ఉండేట్టు చేయాలి ఉత్తరోత్తర. కనుక ఆ యొక్క ఉత్తరముఖంగా భగవంతుని స్వరూపం అనేది ఉన్నట్లయితే విశేషమైనటువంటి ఆనందం అనేది ఆ గృహంలో ఉండే అవకాశం ఉంటుంది. జయ శ్రీమన్నారాయణ.